ఓం శ్రీ గురుభ్యో నమ అంగారక గ్రహం కుజగ్రహము అంటే కొన్ని రోజుల పాటు ఏదైతే మనకి గ్రహం అనేది ఆ రాశిలో ఉన్న రోజుల కంటే ఎక్కువ రోజులుంటే దాన్ని స్తంభన అంటాం ఆ స్తంభన అనేది ఏంటంటే కుజగ్రహానికి కొన్ని రోజుల పాటు స్తంభన అనేది జరుగుతుంది ఇక్కడ అంటే కుజస్తంభన జరిగింది అంటే కుజస్తంభన అంటే మనకి ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఒక తారీఖు వరకు కూడా యాభై ఐదు రోజుల పాటు కుజస్తంభన జరగటం మళ్ళీ తిరిగి మిథున రాశిలో సంచారం చేసే కుజుడు కర్కాటక రాశిలోకి మళ్ళీ వెళ్ళి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి జనవరి ఇరవై రెండో తారీఖు వరకు కూడా జనవరి ఇరవై రెండు అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండో తారీఖు వరకు తొంభై రెండు రోజుల పాటు కర్కాటక రాశిలో కూడా స్తంభన జరిగింది దాని తర్వాత జనవరి ఇరవై రెండో తారీఖు నుంచి ఏప్రిల్ థర్డ్ వరకు మళ్ళీ మిథున రాశిలోకి సంచారం అంటే ఇక్కడ మిథున నుంచి కర్కాటక రాశిలోకి రావటం మళ్ళీ కర్కాటక నుంచి మిథున రాశి రావటం జరుగుతుంది అంటే ఇక్కడ జనవరి ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి ఏప్రిల్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మిథున రాశిలో ఎనభై ఒక్క రోజుల పాటు సంచారం జరిగింది మళ్ళీ ఏప్రిల్ మూడో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశిలో మళ్ళీ స్తంభన అంటే మిథున రాశిలోంచి ఫస్ట్ ఆగస్టు ఇరవై ఏడు నుంచి అక్టోబర్ ఇరవై ఒకటి వరకు కూడా యాభై ఐదు రోజుల పాటు ఉండటం మళ్ళీ కర్కాటక రాశిలకు తొంభై రెండు రోజులు తర్వాత మళ్ళీ జనవరి ఇరవై రెండు నుంచి ఏప్రిల్ మూడు వరకు రెండు వేల ఇరవై ఐదు ఎనభై ఒక్క రోజులు ఉంటాం అంటే మళ్ళీ ఏప్రిల్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆగస్టు ఇరవై ఏడో తారీఖు వరకు కూడా మళ్ళీ కర్కాటక రాశిలో సంచారం అంటే మిథునము కర్కాటకం మిథునము కర్కాటకం అంటే దాదాపుగా ఈ మిథున రాశిలో సంచారం చేయటం అనేది ఎక్కువ రోజులు జరుగుతుంటుంది అంటే మిథున రాశిలో సంచారం చేయటం అని అంటే మనకి దాదాపుగా యాభై ఐదు ప్లస్ ఎనభై ఒక్క రోజులు అంటే దాదాపుగా ఎక్కువ రోజులు మనకు సంచారం చేస్తుంటుంది సంచారం చేయటం వల్ల ఎలా ఉంటుందంటే నూట నలభై ఆరు రోజుల పాటు మిథున రాశిలో సంచారం చేయటం అలానే కర్కాటక రాశిలో కూడా ఎక్కువ రోజులు సంచారం చేయటం జరిగింది దాదాపుగా ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు తారీఖు వరకు కూడా దాదాపుగా సంవత్సర కాలం పాటు ఏదైతే కుజస్తంభన అనేది జరిగింది కుజ స్తంభన అంటే ఏంటంటే ఏ గ్రహానికి లేట లేనటువంటి కేవలం కుజుడికి మాత్రం వచ్చే ఒకనొక అవస్థనే స్తంభన అంటారు అంటే ఎప్పుడు కూడా ఒక రాశి నుంచి మరొక రాశికి సంచారం చేసేటప్పుడు మిగతా గ్రహాలతో కాకుండా కుజుడు ఇక్కడ ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిలో స్తంభన జరుగుతుంటుంది పోయిన సంవత్సరం కూడా ఈ స్తంభన అనేది జరిగింది అంటే దీనికి ఏమిటంటే బుధ శుక్ర రవి మాసం మాసం మాసార్ధత కుజహ అంటారు గురు ద్వాదశ మాస నేత్ర సన్మానసం శనిచ్చరం అంటారు ఇక్కడ అంటే ఏ గ్రహము ఏ రాశి ఎందు ఎంతంత కాలం ప్రమాణాలు ఉండాలో అంతంత కాలం ఆ రాశిలో ఉండే ఆ గ్రహం అనేది ప్రయాణం చేస్తుంది అటువంటిది కుజుడికి సంబంధించిన విషయాల్లో నలభై ఐదు రోజుల పాటు కుజుడు ఒక రాశి నుంచి మరో రాశికి ప్రయాణం చేస్తారు నలభై ఐదు రోజుల కంటే ఎక్కువగా ఉంటే దాన్ని కుజస్తంభం అంటారు అంటే మాసం మాసార్ధత కుజ అంటారు అంటే నెలన్నర పాటు మరి కుజుడు ఉంటే మామూలుగా ఉన్నట్టు అంటే నలభై ఐదు రోజుల పాటు నలభై ఐదు రోజుల కంటే ఎక్కువగా ఉంటే దాని కుజస్తంభన అర్థం అంటే జన్మరాశి గతే భౌమాయ రాక్షస పీడిత అంటారు అంటే ఒక్కొక్క రాశిలో కుజుడు ఉంటే అలాంటి సంఘటన జరుగుతాయని అర్థం మనకేమిటి అని అంటే చాలా చోట్ల కూడా మనకి కుజుడి గురించి ప్రస్తావన వాల్మీకి రామాయణంలో కూడా చెప్పారు అంటే వాల్మీకి రామాయణంలో కూడా రోహిణీ నక్షత్రం అన్ని పీడించేది కుజుడని కుజుడు రోహిణీ నక్షత్రం గురించి కూడా కొన్ని మాటలు చెప్పబడింది అందువల్ల ఇక్కడ అనేది చాలా ముఖ్యమైనది కుజుడు ఏంది సంబంధమైన కారకుడు కోర్టు వ్యవహార రియల్ ఎస్టేటు అన్నదమ్ములు అలాంటి మెడికల్ సంబంధించిన విషయాల్లో కానీ శారీరక శ్రమ కానీ మిషనరీ కానీ అంటే ఇవన్నీ కూడా న్యాయస్థాన సంబంధమైన రక్ష పటలు న్యావీ కానీ అలానే సైన్యం కానీ అలానే మేస్త్రి పనులు చేసేవాళ్ళు కానీ రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్ కానీ వ్యవసాయ భూములు కానీ అగ్రికల్చర్ సంబంధించిన విషయాలన్నింటిలో కూడా కుజుడు కారకత్వాన్ని వహిస్తుంటాడు మరి కుజుడు యొక్క కారకత్వాన్ని వహించేటప్పుడు అత్యంతంగా ఇక్కడ ఎక్కడ పీడించబడతారు అంటే ఇక్కడ ముఖ్యంగా ఏమిటి అని అంటే మనకి ఇంకా ముందుకు వెళితే అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఒకటో తారీఖు వాడు కూడా ఆ కుజుడు నీచస్థానంలో ఉండి కర్కాటక రాశిలో స్తంభించి తన శత్రువైన శనితో దీర్ఘకాలంగా షష్టాస్తిక స్థితిలో ఏర్పడుతుంటాడు అంటే షష్టాస్తక స్థితి కూడా ఉంటుంది అంటే కర్కాటక రాశిలో ఉన్న కుజుడిని శని చూస్తుంటాడు పరస్పర వీక్షణ కలుగుతుంది ఆ వీక్షణ కలిగిన తర్వాత రకరకాల ఉపద్రవాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి మరి ఇక్కడ ఏదైతే మనకి కుజుడు యొక్క స్తంభాన్ని బట్టి మనం చూసుకోవాలి ఎందుకంటే కుజుడు సత్వ భూ ప్రకార సాహస శస్త్ర అగ్ని సందర్శనోత్పాటన బాతృ కుజ అంటారు అంటే భూ భూ భూమికి సంబంధించినవి అన్నదమూలనికి సంబంధించిన అగ్నికి సంబంధించినవి వాహన శస్త్రాలకు సంబంధించినవన్నీ కూడా మనకు కుజుడు తెలుపుతూ ఉంటాడు అంటే కొంతమందికి అత్యధికంగా లాభపడే రాసులు ఉంటాయి అత్యంతంగా దారుణంగా పీడ పీడించబడే కొన్ని రాసులు ఉన్నాయి మధ్యంతర రాసులు కూడా ఉన్నాయి కాబట్టి ఏ రాసుల వాళ్ళకి బాగుందో లేదో మనం చూసుకుందాం ముఖ్యంగా మిథున కర్కాటక రాసుల వాళ్ళకి కొంత చెడు కాలం అని చెప్పుకోవచ్చు ఆ తర్వాత మీనము మేషము వృచ్చికము ధనస్సు అంటే ఈ ఆరు రాసుల వాళ్ళకి కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ మిథునము కర్కాటకము మీనము మేషం వృచ్చికము ధనస్సు వాళ్ళు కొద్ది జాగ్రత్తగా ఉండాలి మిగతా రాశుల వాళ్ళకి కొన్ని మంచి యోగాలు ఉండే అవకాశం అనేది ఉంటాయి మకర రాశి వాళ్ళకి కుజస్తంభన వల్ల ముఖ్యంగా షష్టమ స్థానంలో కుజుడు ఉంటాడు అలానే సప్తమ స్థానంలో కుజుడు యొక్క సంచారం షష్టమ స్థానంలో ఉండటం వల్ల మకర రాశి వాళ్ళకి బ్రహ్మాండమైన మేలు జరుగుతుంది సంబంధమైన వ్యవహారాలు ఇల్లు కన్స్ట్రక్షన్ చేయటం అలానే ఆరోగ్యపరంగా కొంత కుదురు కావటం అలానే ప్రతి పని కూడా విజయం సాధించడం ఇష్టకామ్యార్థ సిద్ధి జరగటం ఒకటి దానితో పాటు శత్రువుని అనగదొక్కుతారు శత్రువుల విజయము ధనధాన్య లాభం కలగటం దైవ కార్యక్రమాల ఎందు శ్రద్ధ పెట్టడం గృహ వస్తు లాభాలు కలగటం ప్రభుత్వ రుణాలు తీర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉండటం అలానే పశులాభం వాహనాలు కొనుగోలు చేయటం కొత్త వాహనాలు కొనుగోలు చేయటం లాభాలు కలిగే ఉంటాయి పెద్దల యొక్క ఆశస్సుల వల్ల కూడా కొంత మానసికంగా ఆనందం మానసికంగా ప్రశాంతత ఉంటుంది కొన్ని వ్యవసాయ భూములు కానీ ఇళ్ళు కానీ అలాంటివన్నీ కూడా కొనుగోలు చేయటం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రమోషన్లు న్యాయవాదులకి ప్రమోషన్లు ఆర్మీ వాళ్ళకు కొంత ప్రమోషన్లు రావటం ఒకటి అలానే రియల్ ఎస్టేట్ వాళ్ళకు అనుకూలంగా ఉండటం అలానే తొందరగా ఇళ్ళు అమ్ముడు పోవటం ఇల్లు కన్స్ట్రక్షన్ చేయటం మరి ఇళ్ళు కొనుగోలు చేయటం ఆస్తుల్ని పెంచుకునే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి అలానే వృత్తి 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 వ్యాపారాల్లో కొంత సమయం డిలే జరుగుతుంటుంది కానీ కొంత బంధుమిత్రులతోటి కొంత సహనంగా ప్రవర్తించాలి భార్యాభర్తల మధ్యలో చిన్న విషయాలకి ఎడబాటు లేకుండా చూసుకోవాలి గొడవలు జరగకుండా చూసుకోవాలి వారసత్వం యొక్క సంపద రావటం ఒకటి కోర్టు సమస్యల పరిష్కారం కావటం పిత్రార్థితం రావటం ఒకటి కెమికల్ కంపెనీలు వాళ్ళకు కానీ డాక్టర్స్ కానీ వాళ్ళకి మంచి ప్రమోషన్లు రావటం ఒకటి ల్యాబరేటరీస్ అని బాగా ఎక్కువగా పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంత ప్రయాణాలు చేసేటప్పుడు ఒక అతివేగం అనేది పనికిరాదు అలాంటి విషయాల్లో కొద్ది జాగ్రత్తగా ఉండాలి వ్యవసాయం చేసే వాళ్ళకి మంచి లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అలానే అన్నదమ్ముల మధ్యలో కూడా ఒక మ్యూట్వల్ అండర్స్టాండింగ్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది రోగాల అనారోగ్యం అనేది కొంత కుదుటతుంది దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ రక్తానికి సంబంధించిన బీపీ అలాంటి వాళ్ళు కానీ కొద్దిగా జాగ్రత్త పడితే సరిపోతుంది వృధా ప్రయాణాలు చేయకుండా భయము ఆందోళన అనేది మీరు పెట్టుకోవద్దండి ప్రతి పని కూడా అనేక మార్గాల్లో ఆదాయం అనేది ఎక్కడ వస్తుందని కొంత ఆలోచన చేస్తుంటారు ఆ ఆలోచన అనేది కూడా వాళ్ళకి సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇళ్ళు కూడా నేను కన్స్ట్రక్షన్ చేయాలి నిర్మాణం చేయాలని ఆలోచన కూడా వాళ్ళు చేపట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంటే మనోవిచారం లేకుండా నమ్మిన వారి వల్ల కూడా కొంత భయం లేకుండా ఉంటుంది పొరపాటున వీటి ఎట్టి పురుషులు కూడా నమ్మరు కోర్టు వ్యవహారాలు వాయిదా పడుతున్నా చివరికి అల్టిమేట్ వీళ్ళ కోర్టు వీళ్ళకి ఫేవరబుల్గా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి సరైన నిద్రపోండి ఆరోగ్యాన్ని కాపాడుకోండి ఇనుప పనిమంటల వల్ల కొంత గాయాలు జరుగుతుంటాయి కొంతమందికి సంతాన సమస్యలు రాకుండా కొంత కాపాడుకుంటుంటే చాలా జాగ్రత్తలు పర స్త్రీల వల్ల కొంత అవమానాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి పురుషుల వల్ల పర స్త్రీల వల్ల కూడా కొంత అవమానాలు లేకుండా చాలా జాగ్రత్త ఉండాలి కొంత సమయస్ఫూర్తిగా లౌకిక విధానంతో భావనతోటి మీరు ముందుకు వెళ్ళండి భావాలు కలగకుండా చూసుకోవటం చాలా మంచిది నేను చెప్పిన పరిహారాలన్నీ కూడా మీరు చేసుకోండి మీకు మంజరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అంగారకుడు యొక్క ప్రభావం అనేది మనకు ఉండకుండా ఉండాలంటే తప్పకుండా అంగారకాయుధే శక్తిహస్తాయ దీమే తన్నో భౌమ ప్రచోదయాత అనే మంత్రాన్ని తత్పురుషాయుద్దే మహాసేనాయ దీమే తన్నో షణ్మక ప్రచోదయాత్ అనే మంత్రాన్ని అలానే కందులు ఎర్రని వస్త్రము ఎర్రని పూలు ఎర్రని పదార్థాలు మంగళవారం రోజున ఉదయం పూట కుజహోర్లో ఉంటుంది కుజహోర అనేది ఉంటుంది ఆ కుజహోరలో మనం ఇవన్నీ కూడా దానం చేయాలి దానం చేయటంతో పాటు తప్పకుండా కొన్ని అనుసరించాల్సిన విషయాలనే ఉన్నాయి మంగళవారం రోజున ఈ కుజస్తంభన ఇంత ఇంత కాలం అయితే ఉంటుందో మంగళవారం రోజున ఉపవాసం చేసి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది ఆరాధనతో పాటు ఏదన్నా సరే సుబ్రహ్మణ్య స్వామి యొక్క క్షేత్రాన్ని దర్శనం చేయటం ఒకటి వివాహంగానే వాళ్ళు ముఖ్యంగా శ్రీ వల్లీ దేవసేన సమిత సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణం చేయటం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయటం కందులతో చేసిన ఏదైతే వంటకాలన్నీ కూడా ఏదైనా సరే తయారు చేసి దేవాలయంలో ఇచ్చి భక్తులందరికీ కూడా పంచాలని ఆ దేవాలయంలో ప్రధాన అర్చకులకు చెప్పటం అంటే ఇవన్నీ కూడా అలానే మంగళవారం రోజున ఏదైతే మనకి రాహుకాలంలో దీపం పెట్టడం ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల ఏంటంటే మనకు కుజుడి యొక్క దోషం పోయే అవకాశం ఉంటుంది దాంతోపాటు ధరణీ సంభూతం సంభూతం కాంతి సమప్రభం కుమారశక్తి అస్తే మంగళం అని చక్కగా ఈ మంత్రాన్ని చదవండి మంత్రాన్ని చదవడం వల్ల కూడా మనం మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా